ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. భారీ భారీ మార్పులు ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇది. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పులు రాబోతున్నాయి. ఈ రోజున మీ జీవితంలో ఒక అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైన సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. గడిచిన కాలమంతా కూడా మీరు అనుభవించిన వేదన, పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, మీరు చవిచూసిన నష్టాలు, మీ వెనక జరిగిన కుట్రలు, ఇవి మిమ్మల్ని చూసి నలుగురు నవ్విన హేళనలు, ఇవన్నిటికీ కూడా భగవంతుడు ఒక్కసారిగా ఒకే ఒక సంఘటనలతో ఈ రోజున సమాధానం చెప్పబోతున్నాడు. ఈ మాటలు వింటుంటేనే మీరు మా రోమాలు నిక్కబొడుచుకోవడం మాకు తెలుసు. మీ గుండె వేగంగా కొట్టుకోవడం మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మీ జీవిత సత్యం, త్వరలో జరగబోయే వాస్తవం. మీ జీవితంలోకి ఒక ఊహించని అద్భుతం, ఒక అద్వితీయమైనటువంటి మార్పు ప్రవేశించబోతుంది. అయితే ఇక్కడే మీరు ఒక అత్యంత కీలకమైన విషయాన్ని గమనించుకోవాలి. మీ జీవితంలోకి ఎస్ అనే అక్షరం పేరు మొదలయ్యే ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉండి వారి ప్రాముఖ్యత మీకు తెలియబోతుంది. ఆ వ్యక్తితో మీకు ఏర్పడబోయే అనుబంధం గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటే మీరు ఆశ్చర్యంతోనే నివ్వరబోవడం ఖాయం. వారి రాక మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతుంది, వారి వలన మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, వారితో ఎలా వెలగాలి, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం మీ భవిష్యత్తుకు అత్యంత అవసరం. అందుకే మీరు ఎన్ని పని ఒత్తిళ్ళలో ఉన్నా సరే, ఎంత మానసిక ఆందోళనలో ఉన్నా దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించండి. ఈ మాటలు వినడం వలన మీకు వందకు వెయ్యి శాతం లాభమే కలుగుతుంది తప్ప ఒక్క శాతం కూడా నష్టం వాటిల్లదని మేము చెప్తున్నాము. నిజంగా మీకు దైవానుగ్రహం, మీ పూర్వపు పుణ్యఫలం ఉంటే తప్ప ఈ మాటలు మీ వద్దకు చేరవు. ఆ భగవంతుడు మిమ్మల్ని చెయ్యి పట్టుకొని ఈ కష్టాల సముద్రం నుంచి ఒడ్డుకు చేర్చాలంటూ ఈ సమాచారాన్ని మా ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా, మధ్యలో ఆపకుండా ప్రతి పదాన్ని కూడా శ్రద్ధగా చివరి వరకు వినండి. ఈ మాటలు మీ భవిష్యత్తు జీవితానికి ఒక దిక్కుసూచిలాగా, రక్షణ కవచంలాగా పనిచేస్తాయి. ముఖ్యంగా మేము చెప్పబోయే ఒక నిర్దిష్ట వ్యక్తి విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే జీవితంలో ఎప్పటికీ కూడా కోలుకోలేని ఒక దెబ్బ తినే అవకాశం ఉందే ఉంది. వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, ఏమిటి అంటే ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ వారాహిదేవి నమః అంటూ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. జ్యోతిష్య శాస్త్రంలోని పన్నెండు రాశులన్న ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం, ఒక ప్రముఖులుగా గుర్తింపుగా ఉంటుంది.
ఈ కోవలో ఈ రాశి వారికి ఒక ఇష్ అత్యంత ఇష్టవంతమైన అత్యంత రహస్యమైన గుర్తింపు ఉంది. రాశి చక్రంలోని ఈ రాశి మిగిలిన పదకొండు రాశుల కంటే ఎంతో భిన్నమైంది, అత్యంత లోతైనది. ఈ వీరి మనస్సు, వీరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా అంత సులభం కాదంటే అతిశయోక్తి కాదు. ఈ రాశి వారు ధైర్యానికి, సాహసానికి, పోరాట పటిమకు, శక్తికి, రక్తానికి ప్రతీకగా నిలుస్తారు. ఈ లక్షణాలు మీరు ప్రస్ఫుటంగా, స్పష్టంగా కనిపిస్తాయి. అపారమైన అంతర్గత శక్తి అగ్నిపర్వతంలా దాగి ఉంది. దానిని సరైన మార్గంలో, సక్రమైన పద్ధతిలో ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించగలరు. చరిత్ర పుటములను తిరగరాయగలరు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరు. ఈ రాశి వారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. ముఖంలో ఒక తెలియని తేజస్సు, వర్ణించలేని ఒక లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుంది. వీరి వ్యక్తిత్వానికి, వాక్చాతుర్యానికి, ప్రవర్తనకి అందరూ దాసోహం అవుతారు. ఏదో తెలియని ఒక అయస్కాంత శక్తి ఉందని చాలామంది మీతో అంటూనే ఉంటారు. ఇంతటి మంచి లక్షణాలు, అపారమైన దైవానుగ్రహం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉన్నప్పటికీ కూడా మీ జీవితం ఎప్పుడు కూడా పూల పాన్పు కాదు. ఎప్పుడు ముళ్ళ పాటలోనే కనిపిస్తూ ఉంటుంది. ఏదో చేద్దామనుకుంటే ఏదో జరిగిపోతూ ఉంటుంది. మీ మాటలు ఎదుటి వారికి ఇబ్బందులు కూడా కలిగించవచ్చు. ముళ్ళ బాట బహుశా మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు, మీ అంత అవమానాలు ఈ భూమి మీద మరెవ్వరు కూడా ఎదుర్కొని ఉండరు. ఈ భూమి మీద మీ జీవితం మిమ్మల్ని నిత్యం కూడా ఒక అగ్ని పరీక్షలా గురి చేస్తూనే ఉంటుంది. ప్రతి అనుగులు ప్రతి క్షణంలో మిమ్మల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. ఇన్ని పరీక్షలు పెట్టి భగవంతుడు మిమ్మల్ని ఎందుకు ఇంతలా కష్టపెడుతున్నాడు అంటే మిమ్మల్ని ఒక సాధారణమైన రాయిలా కాకుండా ఒక ప్రకాశవంతమైన వజ్రంలా తీర్చిదిద్దడానికి. కొంతమంది ఈ రాశిలో పుట్టిన వారి జీవితం పుట్టినప్పటి నుంచి ఒక పోరాటంతో మొదలవుతుంది. తల్లిదండ్రుల ప్రేమకు, తోబుట్టువుల ఆప్యాయతకు పూర్తి స్థాయిలోనే నోచుకోలేని వారు వీరు. వీరిలో చాలామంది ఉంటారు. చిన్నతనంలోనే బాధ్యతలు నెత్తి మీద పడడం, కుటుంబం కోసం కష్టపడడం వంటివి అనుభవించి ఉంటారు. మీ బాల్యం చాలా వరకు కూడా బాధ్యతల ముఖ్యం కష్టాల మధ్య నలిగిపోయి ఉంటుంది. మీలో చాలామందికి పూర్తి స్థాయిలోనే బాల్యాన్ని ఆస్వాదించే అదృష్టం దక్కలేదు. ఎవరైనా సరే మీతో కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనస్సు వెన్నెలా కరిగిపోతుంది. ఆ ప్రేమ, ఆ ఒక్క మాట కోసం, ఆప్యాయత కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుంచి మీరు కోరుకున్నది, మీరు ఆశపడింది కేవలం నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని మోసం చేయడానికి ఒక అవకాశంగా మారుతుంది. మీరులోని జాలి, దయ గుణం ఎక్కువ.
ఎదుటివారు కష్టాలు ఉన్నారని తెలిస్తే వారి కష్టాలు చూడలేరు. తమకు ఉన్నా లేకున్నా శక్తికి మించి సహాయపడడానికి ముందుకొస్తారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే నిజమైన మనస్తత్వం అని, మానవత్వం అని బలంగా నమ్ముతారు. ఈ మంచి గుణం వలన కొన్నిసార్లు మీకు తీవ్రమైన ఆర్థిక, మానసిక సంక్షోభానికి కూడా గురి అయ్యారు. మీరు సహాయం చేసిన వారి మీకు వెన్నుపోటు పొడిచిన సందర్భాలు మీ జీవితంలోనే లెక్కలేనన్ని ఉన్నాయని చెప్పక తప్పదు. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనస్కులో మీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం కూడా అంత కఠినం ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకుంటారు, సరిగ్గా వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు, అవమానానికి గురి అవుతుంటారు. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్న పాఠాలైతే కన్నా మీరు ప్రాణంగా నమ్మిన మనుషులే మిమ్మల్ని గుణపాఠాలను ఎక్కువగా. ప్రతి మోసం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. అయితే అత్యంత బాధాకరమైన విషయం ఏమిటి అంటే, ఇంతటి మంచి మనసును మీరు మీ సొంత కుటుంబంలో సభ్యుల చేతుల నుంచి, మీరు రక్త సంబంధికుల చేతుల్లోనే ఎక్కువగా మోసపోయి ఉంటారు. ముఖ్యంగా నా వాళ్ళు అని ఎవరినైతే కో గుడ్డిగా నమ్ముతారో వాళ్ళే మీ చుట్టూరా చేరి మీ మంచితనాన్ని, మీ అమాయకత్వాన్ని తమ అవసరాల కోసం ఒక వస్తువులా వాడుకుంటారు. అవసరం తీరిపోయినంత వరకు మిమ్మల్ని పొగడ్తలతో, ప్రేమ నటనతో ముంచెత్తుతారు. మీ అంత మంచి వాళ్ళు లేరు, నువ్వే మాకు దిక్కంటూ మీ మనసును కరిగిస్తారు. వారి పనులు పూర్తయ్యాక మీతో ఇక అవసరం లేదనిపించినప్పుడు మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా కూడా ఒక కరివేపాకులాగా తీసి పక్కన పెట్టేస్తుంటారు, దూరంగా నెట్టేస్తుంటారు. మళ్ళీ వారికి ఏదైనా అవసరం వస్తే ఏ మాత్రం కూడా సిగ్గు లజ్జ లేకుండా తిరిగి మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ అదే నాటకం, అదే ప్రేమ, అదే ప్రోగర్తలు, అదే వారి అవసరం తీర్చుకొని మళ్ళీ మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతుంటారు. ఈ విషయ వలయంలోనే మిమ్మల్ని సంవత్సరాలుగా నగులుతూనే ఉన్నారు. ఇటువంటి చేదు అనుభవాలు మీ జీవితంలోని కోకొల్లలు. ఈ సంఘటనలు మిమ్మల్ని మానసికంగా ఎంతగానో గాయపరిచాయి. మీ మనస్సు పైన జరగని ముద్ర వేశాయి. మీ జీవితంలో మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్నీ ఇన్ని కావు. కానీ ఇప్పటి వరకు కూడా మీరు జీవితం నుంచి, మనుషుల నుంచి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే అని చెప్పుకునేవారే, కానీ మనల్ని ఎలా వెన్నుపోటు పొడుస్తున్నారు, తన అవసరాల కోసం మనల్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, మనల్ని ఎన్ని రకాలుగా మోసం చేయాలని ప్రయత్నం చేశారు కళ్ళారా చూస్తారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా ఎంతోమంది నిజ స్వరూపాలను చూసి మీకు మనుషుల మీద, బంధాల మీద ఒక రక రకమైన విరక్తి, విసుగు ఏర్పడ్డాయి. వీటన్నిటిని స్వీకరించి ముందుకు సాగుతున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో మీలోని మొహమాటం, మీలోని జాలిగుణం మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారితోనే మళ్ళీ మాట్లాడాల్సిన పరిస్థితులు, మరి సహాయం తీసుకోవాల్సిన దుస్థితి మీకు ఎదురవుతుందని చెప్పక తప్పదు. అదే విధంగా మిమ్మల్ని మోసం చేసిన వారితోటే మళ్ళీ మాట్లాడాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. వారి నుంచి మీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు బయట వారిని అడిగితే చేస్తారో లేదో అనే సంశయంతోనే మన వాళ్ళే కదా, కష్టపెట్టినా పర్వాలేదు అని సర్దుకుపోయి మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యను చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మొహమాటమే మీ బలహీనత. దీనిని అలుసుగా తీసుకునే వారు మిమ్మల్ని పదే పదే వాడుకుంటూనే ఉంటారు. మన అనుకున్న వాళ్ళు వీరు చావు దెబ్బ కొడుతున్న ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించే వారిని దూరం పెట్టలేని ఒక నిస్సహాయ స్థితిలోనే కొన్నిసార్లు ఉండిపోతారు. జీవితంలోనే కొన్ని జీవితంలో అత్యంత తెలివిగా చాకచక్యంగా రాజకీయ నాయకంలా వ్యవహరిస్తారు. కానీ కానీ ముఖ్యంగా బంధాల విషయంలో నా చుట్టూన్న వాళ్ళందరూ మంచి వాళ్ళే, నన్ను అర్థం చేసుకుంటారు అని ఒక అమాయకపు నమ్మకంతో ఉంటారు. సరిగ్గా ఇదే అదునుగా తీసుకునే వారిని అత్యంత దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. గడిచిన కాలంలోనే ఎదురైన అనుభవాల వలన ఎదుటి వ్యక్తులతో ఎలా మెదలాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఇప్పుడు మీకు బాగా ఎరుక. కాబట్టి మునుపటితో పోలిస్తే ఇప్పుడు మీరు మానసికంగా చాలా దృఢంగా, చాలా మెరుగ్గా తయారయ్యారని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఎన్నోసార్లు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినా ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చింది. మీరు పడిన కష్టాలు, అనుభవించిన నరకము మిమ్మల్ని రాటు తీర్చాయి. జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని మీకు చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పలగొట్టడం ఎవరి తరం కాదు. మిమ్మల్ని మోసం చేయడం కూడా అంత సులభమైతే కాదు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు కేవలం మనిషి కాదు, అనుభవాల పాఠశాలలో రాటు తేరిన ఒక యోధుడు. ఇంతటి కష్టాన్ని కూడా మీ ముఖంలో చిరునవ్వు చెరగకపోవడం మీకే చెల్లింది. మీ బాధను ఎవరితోనూ కూడా పంచుకోకుండా మీలాగా దాచుకొని పైకి నవ్వుతూ కనిపించడం మీ గొప్పతనం. మీరు చాలా ఆకర్షణీయంగా ఉండడం వలన ఎవరైనా మీతో కాసేపు మాట్లాడితే చాలు, అయ్యో సమయం అప్పుడే అయిపోయిందా, ఇంకొంచెం సేపు వీరితో మాట్లాడితే బాగుండు అని అనిపించేంతగా మీ మాటతో, మీ ప్రవర్తనతో అవతల వారిని ఆకట్టుకుంటారు. ఈ వాక్చాతుర్యం మీకు దేవుడిచ్చిన వరం. దీనిని సక్రమంగా ఉపయోగించుకుంటే మీరు ఈ రంగంలోనైనా సరే అగ్రస్థానానికి చేరుకోగలరు. ఈ రాశి ముఖ్య లక్షణాల్లో ఒకటి వారి రహస్య స్వభావం. తమ మనసులోని విషయాలను, తమ భావోద్వేగాలను, తమ ప్రణాళికలు అంత సులభంగా కూడా ఎవరితో కూడా పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా ఎప్పటికీ కూడా ఉండదు.
వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటారు. గర్విష్ఠులని, అహంకారులని ముద్ర వేస్తుంటారు. కానీ నిజానికి అది గర్వం కాదు, అది వారి ఆత్మరక్షణ కవచం అని చెప్పుకోవచ్చు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులకు చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఈ రాశి జాతకులకు ఇస్తూ ఉంటారు. అందువల్ల చూసేవారికి అహంకారపూరితంగా కనిపించవచ్చు. అయితే తమ భావాలు, బలహీనతలు బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారు ఏమో అంటూ వాటితోటే తమను దెబ్బతీస్తారు ఏమో అని ఒక తెలియని భయం వారిలోనే పక్కాగా ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్య గోడలు కట్టుకొని జీవిస్తుంటారు. కేవలం తాము పూర్తిగా నూటికి నూరు శాతం నమ్మిన అతి కొద్ది మందిని మాత్రమే లేదా ఇద్దరిని మాత్రమే ఆ గోడలోకి అనుమతిస్తారు. తమ ప్రాణమైనా ఇస్తారు వారి కోసం. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు వారి కోసం. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యను కానీ బిడ్డల్ని కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డను కానీ ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి ప్రేమ, వారి సమయం, వారి జీవితం పూర్తిగా తమ కుటుంబానికి మాత్రమే దక్కాలని ఒక రకమైన స్వార్థంతో ఉంటారు. ఒక రకంగా ఈ రాశి జాతకులకు ఈ స్వార్థం మంచి చేస్తుంది. వారి కుటుంబ బంధాలను బలోపేతం చేసి ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి స్త్రీల గురించి చెప్పాలి అంటే ప్రత్యేకంగా చూడడానికి అందంగా, ఆకర్షణీయంగా లక్ష్మీ కళతోనే ఉంటారు. భాగస్వామిని, పిల్లలని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువగా సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ కుటుంబంలో జీవించడానికి ఇష్టపడతారు. ఉమ్మడి కుటుంబంలోనూ జీవించడానికి ఇష్టపడతారు. స్నేహితులతో, బంధువులను ఎలా గౌరవించాలో, ఎవరిని ఎంత దూరంగా పెట్టాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా అదే దేవుడే మిమ్మల్ని కాపాడుతాడనే ధైర్యంతోనే ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని తుఫానులు ఎన్ని ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. పేదవారికి, కష్టంలో ఉన్నవారికి సహాయం చేయాలనే తపన వీరిలోనే ఎక్కువగానే ఉంటుంది. తమకు వీలైనంతలోనే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో కూడా నమ్మకంగా, ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. కుటుంబమే వీరికి ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలాగా చూసుకుంటారు. కుటుంబం కోసం ఎంత కష్టపడడానికైనా వీరు అస్సలు కూడా వెనకాడరు. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పేవారంటే వీరికి ఏ మాత్రం కూడా నచ్చదు. అలాంటి వారిని దూరంగా పెట్టేస్తుంటారు. మీరు ఎంత ధైర్యంగా ఉంటారో, సమస్యలను ఒక సవాళ్ళుగా స్వీకరించి ఎంత ధైర్యంగా ఎదుర్కొంటారో అంతే స్థాయిలోనే ఎమోషనల్గా కూడా ఉంటారు.
చాలా సున్నితమైన భావోద్వేగాలు కలిగి ఉంటారు. అయితే సున్నితత్వం అందరి ముందు ప్రదర్శించరు. కేవలం వీరంటే ఇష్టమున్న వారి దగ్గరనే, వీరు ప్రాణంగా ఇష్టపడే స్నేహితుల దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్స్ కోణం బయటకు వస్తుంది. వారి ముందు చిన్నపిల్లలా మారిపోతారు. ఇక ఈ రాశి మగవారు అయితే స్నేహానికి ప్రాణమిస్తారు. తమ స్నేహితులు ఎవరైనా సరే ఆపదలో ఉన్నారని తెలిస్తే వారికి సహాయం చేయడానికి అందరికంటే ముందుగానే వీరుంటారు. వీరికి ఉన్న మంచితనానికి, సహాయం చేసే గుణానికి, మానవత్వానికి భగవంతుడి అనుగ్రహం కూడా ఎప్పుడు బలంగా ఉంటుందని చెప్పక తప్పదు. ఎప్పుడు కూడా వీరి మాటలు చేతలు కూడాను అదే విధానంగా ఉంటాయి. మంచి మనస్సు ఉంటుంది, బలంగా ఉంటారు. ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడ్డా భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని తిరిగి పైకి లేపుతూ ఉంటాడు. మీకు అండదండగా ఒక శ్రీరామ రక్షక దైవం ఎప్పుడూ ఉంటుంది, మీ చుట్టూనే ఉంటాడు. వీరు మీ కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవితం బాల భాగస్వామి పిల్లల సంతోషం కోసం ఎంతటి కష్టమైనా సరే భరించడానికి సిద్ధంగా ఉంటారు. వారి భవిష్యత్తును బంగారం చేయాలని తపనతో నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. మీ కష్టార్జితం మొత్తం కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతుంటారు. మీకంటూ ఏమీ దాచుకోరు. అసలు విషయానికి వస్తే ఈ రోజున మీ జీవితంలోనే ఒక సువర్ణ అధ్యాయం లిఖించబోతున్నారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలోనే అద్భుత పురోగతిని చూడబోతున్నారు. మీ జీవిత గమనమే మారిపోయే సమయం ఇది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు అనేది తీరిపోయి విజయాలు మిమ్మల్ని వరించే కాలం ఆసన్నమైంది. ఈ రోజున కుటుంబ జీవితంలోనే ఇప్పటి వరకు ఉన్న కలహాలు, అపార్థాలు, మనస్పర్ధలు గాలికి కొట్టుకుపోయిన మేఘాల్లాగా వీడిపోతాయి. ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణము నెలకొంటుంది. మీ మాటలకు, నిర్ణయాలకు కుటుంబంలోని విలువ, గౌరవం పెరుగుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారి మీ దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలోని పుణ్యక్షేత్రాల సందర్శనాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీ మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత బలోపరుస్తాయి. పాత స్నేహితులను, దూర బంధువులను కలుసుకోవడం మీద మీ సామాజిక జీవితం మరింత ఉత్సాహవంతంగా మారుతుంది. మీ ఇంట్లోని శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక సంతాన విషయంలో ఖచ్చితంగా ఒక శుభవార్తనైతే వింటారు. పిల్లల కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న దంపతులు త్వరలోనే పసిపిల్లల నవ్వులు మీ ఇంట వికసించబోతున్నాయి. మీ చిరకాల స్వప్నం నెరవేరబోతుంది అనే ఆనందంలో మీరు తడిచి ముద్దవుతారు. మీ పిల్లలు చదువుల్లో, ఇతర రంగాల్లోనే రాణించి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారు. ఆరోగ్యం విషయంలో మీరు గొప్ప ఉపశమనం పొందుకుంటారు. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. సరైన వైద్యం, సరైన మందులు మీకు లభించి త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం రెండు లభిస్తాయి. కొత్త ఉత్సాహంతో మీ పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులు మీ చదువులు అద్భుతంగా రాణిస్తారు. మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. పోటీ పరీక్షలలోని విజయం సాధిస్తారు. సమాజంలోనే మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీరు చేసే మంచి పనులకు గుర్తింపు లభించి నలుగురిలో గౌరవించబడతారు. రాజకీయ, సామాజిక రంగాలలో ఉన్నవారికి ఉన్నత పదవులు లభించే అవకాశం కానవస్తుంది. వ్యాపారస్తులకి ఊహించని లాభం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం అభివృద్ధి పదంలోనే పయనిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు అనుకూల సమయం. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రభుత్వ పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించే సమయం ఇది. మీ పై అధికారులు మిమ్మల్ని గమనించి మీపై నమ్మకంతోనే కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. మీ సహోద్యోగుల నుంచి మీకు పూర్తిగా సహకారం లభిస్తుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హతకు, అనుభవానికి తగిన మంచి అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం చేకూరుతుంది. కొందరికి విదేశాల్లో పనిచేసి సువర్ణ అవకాశం దక్కుతుంది. కెరియర్ పరంగా కూడా ఇది ఒక అద్భుతమైన మలుపుగా చెప్పవచ్చు. ఇక మనం మొదట చెప్పుకున్నట్టుగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది, ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయే అదృష్టం ఏమిటి, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరగబోతున్నాయి, అత్యంత కీలకమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. రాబోయే ఈరోజు మీకు ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే బలమైన ఒక అవకాశం ఉంది. మీరు ఒక మహావృక్షంలా ఎదుగుతున్నారు. మీ మాటలోని దివ్యశక్తి కూడా ఇప్పుడు మీకు అనుభవంలోకి వస్తుంది. మునుపు ఏదైతే సత్యం చెప్పినా ఎవరు వినలేదో ఇప్పుడు మీ మౌనం కూడా అందరికీ వినిపిస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఒక క్షణం నిలకడగా ఆలోచించడం చాలా అవసరం. ప్రతి సత్యాన్ని ప్రతి చోట చెప్పడం తెలివితేటలు కాదు. కొన్ని రహస్య విషయాలు లోపల దాచుకోవాలి. అవి మీకు సరైన దిశను చూపిస్తాయి. ఇప్పుడు డబ్బు మరియు వృత్తి విషయంలో కూడా ఈ సమయం మీకు గొప్ప పాఠాన్ని ఇస్తుంది. కొన్ని ఆఫర్లు పైకి చాలా మెరుస్తూ ఆకర్షణీయంగా కనిపిస్తాయి, కానీ లోపల డొల్లగా ఖాళీగా ఉంటాయి. మరికొన్ని అవకాశాలు సాదా సీదాగా సాధారణంగా కనిపిస్తాయి, కానీ అవే మీకు దీర్ఘకాలంగా తోడుగా ఉంటాయి. మీరు తాత్కాలికంగా మెరుగు మరియు శాశ్వత స్థిరత్వాన్ని గుర్తించే వివేకాన్ని కలిగి ఉండాలి. గుర్తుంచుకోండి, ప్రతి చిన్న పొరపాటుకి మీ స్పందన అవసరం లేదు. కొన్నిసార్లు శత్రువుల గొడవలను పట్టించుకోకుండా మౌనంగా ముందుకు వెళ్ళడమే అన్నిటికంటే వేగమైన నడక. బంధాల్లో కొన్ని విషపూరితమైన బంధాలు వాటంతట అవే పోతాయి. ఎటువంటి గొడవలు లేకుండానే మాటలు తగ్గుతాయి.
కలవడం తగ్గుతుంది. మరియు మీ మహా మార్పు సమయంలో మీ ఆరోగ్యం పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టండి. మనసు పడే అలసట శరీరానికి వ్యాపించకముందే విశ్వం మీకు సంకేతాలు ఇస్తుంది. ఒకవేళ నిద్ర సరిగ్గా లేకపోయినా, తల భారంగా అనిపించినా ఆగి విశ్రాంతి తీసుకోవడం అత్యవసరం. మీ సహన శక్తి ఇప్పుడు ఒక మహాసముద్రంలాగా పెరిగి, ఇది కఠినత్వం కాదు, ఇది పరిపూర్ణమని పరిపక్వత. ప్రతి అల్ప విషయాన్ని గుండెకి తీసుకోకుండా సాక్షిభూతంలా తెలివితేటలతో చూడడమే అసలైన పరిపక్వత. ముందరి దారిలో ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన గడియ వస్తుంది. అది తీసుకోవడం సులభం కాదు, కానీ ఒక నిర్ణయమే మిమ్మల్ని విజయ శిఖరాలకు చేరుస్తుంది. మీరు నడుస్తున్న దారి ఒంటరితనం ఏమాత్రం కాదు, అత్యున్నతమైన ఆత్మనిర్భరత. ఈ రాశి వారికి ఇప్పుడు సంపూర్ణంగా అర్థమైంది. ఏ చిన్న విషయానికైతే మునుపు ప్రాణాలు పోయేలాగా ఆందోళన చెంది వారు ఇప్పుడు వాటి వల్ల మీకు మీలో ఏ చిన్న చలనం కూడా ఉండదు. ప్రతి ప్రశ్నకు వెంటనే సమాధానం ఇచ్చి మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదని మీరు తెలుసుకుంటారు. ఇది స్థిరత్వం కానీ బలహీనత కాదు. ఇప్పుడు మీరు అనవసరంగా ఎవరితోనూ గొడవ పడరు. మిమ్మల్ని మీరు లోకానికి నిరూపించుకోవాలని తపన పూర్తిగా తగ్గిపోయింది. ప్రతి ఒక్కరిని సంతోషపెట్టడం దేవుడికి కూడా సాధ్యం కాదని మీరు గ్రహిస్తారు. మీ దారిలో ఉండాల్సిన వారు మీతోనే వస్తారు. మీ సమయంలో మీకు అద్భుతమైన జ్ఞానాన్ని నేర్పుతుంది. ప్రతి చిరునవ్వు స్నేహం కాదు మరియు ప్రతి మౌనం శత్రుత్వం కాదు. కొంతమందిలో లోపల విరిగిపోయి కుళ్ళిపోయి ఉంటారు కాబట్టే ఇతరుల బలాన్ని, మీ ఎదుగుదలను చూసి అసూయ రగిలిపోతుంటారు. వీరికపై వారి మాటలు కాదు, వారి ప్రవర్తన చదువుతారు. మీరు మీరు మాటలు మాట్లాడే మాట కాదు, వారి లోపల ఉన్న కుతంత్రాలను అర్థం చేసుకుంటారు. పనిలో కూడా మీ బాధ్యత మీకు ఇప్పుడు ఒక పద్ధతిగా, క్రమశిక్షణగా మారుతాయి. ఏది అత్యంత అవసరమో దాని మీద మాత్రమే మీ శక్తిని కేంద్రీకరిస్తారు. పాత భయాలు, పాత పనికిరాని అలవాట్లు మంటల్లో వదిలేస్తారు. ఉజ్వలమైన భవిష్యత్తు కోసం దృఢమైన అడుగులు వేస్తారు. ప్రతి మనిషి మీ జీవితంలోకి ఒక దైవ ఉద్దేశంతో వస్తారు. కొందరు మీకు పాఠం నేర్పడానికి వస్తే, మరి కొందరు మిమ్మల్ని పరీక్షించడానికి వస్తారు. ఇప్పుడు మీరు ఆ పాఠాలు నేర్చుకోవడం మొదలు పెడతారు. బంధాల్లో లోతు పెరుగుతుంది. నమ్మకం అనేది ఇకపై మాటలతో కాదు, కాలం గడిచే కొద్దీ వారి ప్రవర్తనతో ఏర్పడుతుంది. కొంతమంది వ్యక్తులు ఎన్నాళ్ళు మీతో ఎదుర్కొన్నారో ఇప్పుడు మీకు సంపూర్ణంగా క్లారిటీ వస్తుంది. వారు కేవలం మీ వల్ల వచ్చే లాభాన్ని, మీ వల్ల కలిగే ప్రయోజనాన్ని మాత్రమే ప్రేమిస్తారు. ఆ లాభం అంతటా తగ్గగానే వారి నకిలీ ప్రవర్తన ముసుగు తొలగిపోతుంది. ఈ చేదు నిజం మొదట దుఃఖాన్నిచ్చిన అబద్ధ ఆశలతో బతకడం కంటే ఇదే లక్ష రేట్లు మేలు. మీ దినచర్యలో కూడా ఒక దివ్యమైన మార్పు వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా మెల్లగా స్థిరంగా మొదలవుతాయి. రోజు కొంచెం కొంచెం చొప్పున ముందుకు వెళ్ళడం మీ జీవితంలో ఒక మహా మార్పు కారణమవుతుంది. మరి ఇప్పుడు అత్యంత జాగ్రత్తగా, ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇక నుంచి ముందుకు రాబోయే విషయాలు కేవలం బుద్ధితో అర్థం చేసుకోవడానికి మాత్రమే కాదు, ఆత్మతో అనుభూతి చెందడానికి కూడా. ఇది మీ జీవితంలోని ఒక మీ జీవితంలోని ఒకలోకి ఆ మహామలుపు. మీ జీవితంలో ఇప్పటివరకు ఏదైతే జరిగిందో అది కేవలం ఏదో ఒక అకస్మాత్తుక సంఘటన ఫలితం కాదు. అది మీరు తీసుకున్న చిన్న చిన్న తప్పు నిర్ణయాలు, పనుల మీద పెట్టుకున్న పనుల నమ్మకాలు, అనవసరం ప్రదర్శించిన అపరిమితమైన సహనం యొక్క పోగైన ఫలితం. మీరు చాలాసార్లు అనుకున్నారు, సరే వదిలేయండి, ఏమీ కాదు, కాలంతో పాటుగా అంతా సర్దుకుంటుందని. కానీ ప్రతిసారి కాలం పరిస్థితులను సర్దుబాటు చేయడానికి బదులుగా కేవలం మరిన్ని కష్టాలు, పనులను మాత్రమే జోడిస్తూ వెళ్ళింది. కానీ ఇప్పుడు చేతిలో మొదటిసారిగా ఇలా జరుగుతుంది. కాలం మీకు వ్యతిరేకంగా కాదు, పైగా మీ పక్షాన ఒక మహాసైన్యంలో నిలబడి కనిపిస్తుంది. ఇదే విషయం మీ శత్రువులను భయపెడుతుంది. ఇప్పుడు మీరు మారిపోయారు. ఇది దివ్యశక్తి మీలోనే ప్రకాశిస్తుంది. మరి మీ రాశివారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సోమవారానికి శివాలయానికి వెళ్ళి శివుడికి జలాభిషేకం లేదా పాలాభిషేకం చేయడం ఉత్తమం. శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, భయాలు దూరం అయిపోతాయి. వీటిని అధిగమించడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. కనకధార స్తోత్రాన్ని పఠించండి. పేదవారికి, ముఖ్యంగా మహిళలకి మీ శక్తి కొలది ఎర్రటి వస్త్రాన్ని లేదా ఎర్రటి పళ్ళను దానం చేయండి. లక్ష్మీ కటాక్షం లభించి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బుకు లోటు ఉండదు. ఈ రాశి వారికి తరచుగా శత్రువుల నుంచి, కంటి దృష్టి నుంచి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీటి నివారణకు ప్రతి అమావాస్య రోజున ఇంటి చుట్టూ దిష్టి తీసేసుకోవడం, గుమ్మడికాయ లేదా కొబ్బరికాయను దిష్టి తీసి పగల కొట్టడం మంచిది. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం, నరసింహ కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల పీడ కూడా కుట్రల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సానుకూల వాతావరణం ఉండడానికి ప్రతిరోజు సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయండి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను, దుష్ట శక్తులను తొలగించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు జీవితంలోనే పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు.